హలో అండి, welcome to budget fashion. రీసెంట్ టైమ్స్లో నన్ను బాగా అట్రాక్ట్ చేసిన ఫాబ్రిక్ అనమాట. చూడగానే తీసుకోవాలనిపించింది, అంత మంచిగా అనిపించినాయి. దీంట్లో ప్రతి కలరు నాకు బాగా అనిపించింది, అసలు ఏది పక్కన పెట్టాలనిపించలేదు. ఫైనల్లీ ఈ టూ కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నా మా పిల్లల కోసం. సో దీన్ని అయితే నేను ఒక అవుట్ఫిట్ అనేది పింట్రెస్ట్లో చూసాను అనమాట. ఈ ఫాబ్రిక్ అనేది దానికి పర్ఫెక్ట్గా ఉంటుంది అనిపించింది. సో ఇంకా ఆలస్యం ఎందుకని సేమ్ డిజైన్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇది వచ్చేసి మా పెద్దమ్మాయికి. నేను పింట్రెస్ట్లో చూసిన పిక్ వచ్చేసి క్రాప్ టాప్ అండి, స్మాల్ స్లీవ్లెస్ అనమాట. బట్ పిల్లలకి ఫ్యూచర్ యూజ్ అవ్వాలంటే మనం ఇప్పుడు క్రాప్ టాప్ కుట్టుకుంటే సెట్ అవ్వదు, అందుకని చెప్పేసి నేను కొంచెం పొడిగే కుట్టాను. కింద వచ్చేసి ఇట్లా లేస్ అయితే ఇచ్చాను. చాలా సింపుల్గా స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం టిష్యూ టైప్లో ఉందన్నమాట. ఎగ్జాక్ట్గా ఫ్యాబ్రిక్ నేమ్ కూడా తెలియలేదు నాకు, కానీ చాలా బాగా అనిపించింది. మీకు వీడియోలో కంటే కూడా రియల్గా బాగుంది, ఎందుకంటే దీంట్లో గోల్డ్ మిక్స్ కూడా అయిందనమాట. షైనీగా ఉంది ఫ్యాబ్రిక్ అనేది. ఈ అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టచ్చు కదా. ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.